భర్త లేనటువంటి స్త్రీలు ఎలాంటి పూజలు చేసుకోవచ్చు? భర్త మరణించినటువంటి స్త్రీలు అంటే పూర్వ సుహాసినులు ఎలాంటి పూజలు చేయవచ్చు? ఏ ఏ వ్రతాలు చేయవచ్చు? వాళ్ళు ఎటువంటి నియమనిష్టలు పాటించాలి అనే విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పూర్వ సుహాసినులు అనే పదానికి కూడా చాలామందికి అర్థం తెలియదు. పూర్వము అంటే వెనుక, సుహాసిని అంటే ముత్తైదువు అని, అంటే వెనుక ముత్తైదువుగా ఉండేవాళ్లు ఇప్పుడు ముత్తైదువులు కారు అని దానికి అర్థం. హిందూ సాంప్రదాయంలో పూర్వకాలం నుంచే ఎన్నో రకాల ఆచార్య వ్యవహారాలను, సంస్కృతి సంప్రదాయాలను ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నారు. కానీ కొన్నింటిని ఎందుకు పాటిస్తున్నాము, వాటిని పాటించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అన్న విషయం చాలామందికి తెలియదు. అటువంటి వాటిలో భర్తలు లేని స్త్రీలు పూజలు చేయకూడదు అన్న నియమం ఒకటి. అలాగే భర్తలు చనిపోయిన స్త్రీలు పసుపు కుంకుమ ధరించకూడదని, పువ్వులు పెట్టుకోకూడదు అని అంటూ ఉంటారు. మరి ఈ పనులు ఎందుకు చేయకూడదు? ఒకవేళ చేస్తే ఏం జరుగుతుంది? ఈ విషయాల గురించి పండితులు ఏమంటున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో అందించిన సమాచారం అనేక ప్రామాణిక గ్రంథాలు, పుస్తకాలు మరియు జ్యోతిష్య పండితుల నుండి సేకరించబడింది. ఇందులో మా స్వంత సమాచారం ఏమీ లేదు. ఇందులో ఏదైనా అస్పష్టంగా, అసౌకర్యంగా అనిపించినట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ ని అయితే ఇస్తుంది. ముఖ్యంగా భర్త మరణించినటువంటి స్త్రీలను వితంతువులు అని కొంతమంది పిలుస్తూ ఉంటారు. ఇంకొంతమంది అయితే మరి ఘోరంగా విధవ అని, కొంతమంది అయితే నోరు తిరక్క విధవ అని, మరికొంతమంది అయితే పల్లెటూరు భాషలో ఇంకా అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటారు. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఎప్పుడు కూడా మనము ఎదుటి వ్యక్తి మనసును గాయపరిచే విధంగా మాట్లాడకూడదు. భర్త మరణించినటువంటి స్త్రీలలో కూడా మనము అమ్మవారి స్వరూపాన్ని చూడాలి అని పండితులు చెబుతూ ఉంటారు. ముత్తైదువు అంటే ముఖ్యంగా 5 వస్తువులు తప్పనిసరిగా ఉండాలి. అవేమిటంటే, 1 పసుపు కుంకుమ, రెండవ వస్తువు పువ్వులు, మూడవ వస్తువు గాజులు, నాలుగో వస్తువు కాలిమెట్టెలు, ఐదవ వస్తువు మాంగళ్యము. ఈ 5 వస్తువులు ఉండే స్త్రీలను ముత్తైదువు అని పిలుస్తారు. కాబట్టి సుహాసినీల యొక్క శరీరం పైన ఎప్పుడు కూడా ఈ 5 వస్తువులు ఉండాలి అని మన పెద్దలు మన పురాణాల్లో, మన సనాతన ధర్మంలో చెబుతూ ఉంటారు.
ఒకవేళ ప్రమాదవశాత్తు భర్త మరణిస్తే ఏ ఏ వస్తువులు తీయాలి? భర్త మరణించినప్పుడు తీయాల్సినటువంటి వస్తువులు రెండు వస్తువులు. ఒకటి కాలిమెట్టెలు, రెండు మాంగల్యము. పసుపు, కుంకుమ, పూలు అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు తీయమన్నా తీయకూడదు. చాలా మందికి తెలియకుండా ఇప్పుడు పల్లెటూర్లలో అదే విధంగా టౌన్లో కూడా ఇలాగే చేస్తూ ఉన్నారు. భర్త మరణించి ఆమె బాధపడుతూ ఉంటే ఆవిడను తీసుకెళ్లి బొట్టుని బలవంతంగా చెరిపేస్తూ, గాజులు బలవంతంగా రక్తం వచ్చేలాగా పగలగొట్టి, తలలో ఉన్న పువ్వుల్ని గట్టిగా లాగేసి రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నారు. ఇలా చేయమని ఏ పురాణాల్లో చెప్పలేదు, ఏ ధర్మశాస్త్రంలో కూడా చెప్పలేదు. కానీ కొంతమంది అజ్ఞానంతో చేస్తున్నటువంటి పనులు ఇవి. ఎప్పుడు కూడా భర్త మరణించినప్పుడు తీయవలసినటువంటి వస్తువులు ఒకటి మెట్టెలు, రెండు మాంగల్యం మాత్రమే. ఎందుకంటే పసుపు, కుంకుమ, పువ్వులు అనేవి భరవల రాలేదు, అవి పుట్టింటి వాళ్లు ఇచ్చినవి. కాబట్టి పసుపును పూర్వ సుహాసినులు కూడా నిరభ్యంతరంగా ధరించవచ్చు. మరి కుంకుమ ధరించవచ్చా అంటే, కుంకుమ మనం ఎందుకు పెట్టుకుంటాము? ఆగ్నేయ చక్రానికి ప్రతీకగా పెట్టుకుంటాము. భర్త ఉన్న వాళ్లకే ఆగ్నేయ చక్రం ఉంటుందా? భర్త లేనటువంటి వాళ్లకి ఆగ్నేయ చక్రం ఉండదా? ఎంత అజ్ఞానంలో మునిగిపోయామో మీరే ఒక్కసారి ఆలోచించండి. మరి పూలు అంటే, పూలు కొన్ని రకాల పూలు మాత్రం పెట్టుకోకూడదు. అవి కూడా మల్లె పూలను అస్సలు ధరించకూడదు అని చెప్పారంటే, పూలే కదా అంటే కొన్ని కోరికలు వారిలో కలుగుతాయి. అటువంటి కోరికలు భర్త లేనటువంటి స్త్రీలకు కలగకూడదు. కాబట్టి పూర్వ సుహాసినులకు సువాసన భరితమైనటువంటి పూలు అంటే మల్లెపూలు, సన్నజాజులు, విరజాజులు మాత్రం నిషిద్ధమని చెప్పారు. కానీ దేవుడికి పూజించేటటువంటి పూలు మందారం కాని, గులాబీలు కాని, చామంతి కాని, తులసి కాని, బిల్వదళం కాని భర్త లేనటువంటి స్త్రీలు శిరోధార్యం అంటే తలలో చక్కగా పెట్టుకోవచ్చు. మల్లెపూలు మాత్రం నిషిద్ధమని పండితులు చెబుతున్నారు. ఇక భర్త మరణిస్తే కాళ్ల మెట్టెలు ఎందుకు తీసేయాలి అంటే, పూర్వము మగవాళ్లు కూడా కాలికి మెట్టెలు పెట్టుకునేవాళ్లు. చాలా మందికి ఈ విషయం తెలియదు. కాళ్ల మెట్టెలు అనేవి పెళ్లిలో మగవాళ్లకి కూడా పెడతారు. కానీ కొంతకాలానికి మగవాళ్లు తీసేస్తారు. ఆడవాళ్లు మాత్రం అలానే ఉంచుకుంటారు. కానీ శరీరంలో నాడులు అనేవి ఉంటాయి కదా, ఆ మెట్టెలు పెట్టడం వల్ల ఆ కామ కోరికలు అనేవి విజృంభిస్తాయి. కాబట్టి భర్త ఉన్నటువంటి వాళ్లకి ఉండొచ్చు, భర్త లేనటువంటి వాళ్లకి కామకోరికలు కలగకుండా ఉండడానికి కాళ్లకు ఉన్న మెట్టెలు తీసేయండి అని పెద్దలు చెప్పడం జరిగింది.
ఇకపోతే మాంగళ్యము భర్త కడతాడు. ఇప్పుడు భర్త లేడు కాబట్టి భర్తతో పాటే మాంగళ్యాన్ని తీసేయాలని కొంతమంది చెబుతుంటారు. మాంగళ్యం తీసేసి వేరే ఏదైనా బంగారపు గొలుసు లేదా ఏదైనా చైన్ లాంటిది వేసుకోవచ్చు, తప్పు ఏమీ లేదు. కాబట్టి భర్త లేనటువంటి మహిళలకు ఈ మూడు వస్తువులు నిషిద్ధం. అవి మాంగళ్యం, కాలి మెట్టెలు, మల్లెపూలు నిషిద్ధం. పసుపు, కుంకుమ, ఇతర పుష్పాలు నిరభ్యంతరంగా ధరించవచ్చు. భర్త లేనటువంటి స్త్రీలు లలితా సహస్రనామాలు చదువుకోవచ్చా అంటే తప్పకుండా చదువుకోవచ్చు. అమ్మవారికి ఒక పేరు ఉంది. సుహాసి అర్చిత ప్రియాయ నమః అని ఒక నామం ఉంది. సుహాసినీల చేత పూజింపబడి ప్రీతి చెందుతుంది అని ఆ నామానికి అర్థం. అంతేకాని పూర్వ సుహాసినీలు అమ్మవారిని పూజించకూడదు అని ఎక్కడ ఎవ్వరు కూడా చెప్పలేదు. అలాగే ఏ శాస్త్రంలోనూ ఏ పురాణాల్లో కూడా చెప్పలేదు. అలాగే లలితా సహస్రనామాల్లో మీరు చూసినట్లయితే వైధవ్యం కలిగినటువంటి స్త్రీలు ఉత్తర పీఠికని మీరు పరిశీలించినట్లయితే లలితా సహస్రనామాన్ని చదివితే వచ్చే జన్మలో నిండు నూరేళ్లు ముత్తైదువుగా ఉంటుందని, నిండు నూరేళ్లు సౌభాగ్యంతో, నిండు నూరేళ్లు సౌభాగ్యంతో వర్ధిల్లుతారు అని ఉత్తర పీఠికలో ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరు లలితా సహస్రనామాన్ని చదువుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. అంతేకాదు, గౌరీ పూజ చేసుకోవచ్చా అంటే తప్పకుండా పూర్వ సుహాసినీలు గౌరీ పూజ చేసుకోవచ్చు. లక్ష్మీ పూజ, సంకటహర పూజ, సప్త శనివారాలు పూజ, నరసింహస్వామి పూజ, ఇలా అన్ని రకాల పూజలు చేసుకోవచ్చు. ముఖ్యంగా గణపతి పూజలో కానీ సత్యనారాయణ వ్రతంలో కానీ మీరు కథని బాగా విన్నట్లయితే భర్త లేనటువంటి స్త్రీలు ఈ వ్రతాలు పూజలు చేసినట్లయితే వాళ్ళు రాబోయే జన్మలో నిండు నూరేళ్లు సౌభాగ్యంతో వర్ధిల్లుతారు అని ఆ కథలోనే ఉంటుంది. ఆ కథను మీరు బాగా వింటే మీకు తెలుస్తుంది. పాండవులు తల్లి అయినటువంటి కుంతీదేవి పాండురాజు మరణించిన తర్వాత ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు, ఎన్నో నోములు నోచింది. కొన్ని ప్రాంతాల్లో అయితే ఆవిడ భర్త మరణించాక కుంతీదేవి గజ గౌరీవ్రతం కూడా చేసిందని మన పూర్వీకులు చెబుతూ ఉంటారు. అది మహాభారతంలో మనకి పెద్దగా కనిపించకపోయినా మనకి ప్రాచీన గ్రంథాల్లో ఈ కథ కూడా కనిపిస్తూ ఉంటుంది. పాండవులు ఏ పని చేసినా ముందు వాళ్ల తల్లి ఆశీర్వాదం తీసుకుని చేసేవాళ్లు అని మహాభారతంలో ఉంటుంది. వితంతువులు పూజలు వ్రతాలకు దూరంగా ఉండటం శాస్త్రాల్లో చెప్పబడిందా అంటే శాస్త్ర ప్రకారం భర్తలేని మహిళలు పూజలు చేయకూడదని ఎక్కడ ఉండదు.
భగవంతుని పూజకు ఎలాంటి తప్పుగాని దోషం కాని లేదని పండితులు చెబుతూ ఉంటారు. అయితే పసుపు కుంకుమలు ఇవ్వటం కొన్ని రకాల పూజలు అంటే భార్యాభర్తలు ఇద్దరూ పీటల మీద కూర్చొని చేసేటటువంటి పూజలు తప్ప మిగతా ప్రతి పూజ, ప్రతి వ్రతం కూడా భగవంతుని ఆరాధించడంలో భర్త లేని స్త్రీలు పాటించడంలో ఎలాంటి తప్పు ఉండదు. కార్తీక పురాణంలో కూడా ఒక స్త్రీ భర్తగాని తండ్రిగాని మరణించిన తర్వాత కార్తీక స్నానాలు ఆచరించిందని, ఏకాదశి వ్రతం చేసిందని, విష్ణు పూజ చేసిందని, ఆ తర్వాత కావేరీ నది స్నానం చేస్తుండగా మరణించి మరుసటి జన్మలో సత్యభామగా జన్మించిందని పండితులు చెప్తూ ఉంటారు. కాబట్టి భర్త లేనటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు కార్తీక దీపోత్సవం, వసంత పంచమి, ఉగాది, వసంత నవరాత్రులు, శ్రీరామనవమి పూజలు ఇలాంటివన్నీ కూడా ఎలాంటి ఇబ్బంది అభ్యంతరం లేకుండా జరుపుకోవచ్చు. ప్రతినిత్యం భగవంతుని ఆరాధనలో నిమగ్నమై మరుజన్మలో వైధవ్యం లేకుండా సుమంగళిగా ఆశీర్వదించమని భగవంతుని వేడుకోవచ్చు. కాబట్టి శాస్త్రాల్లో గాని మన పురాణాల్లో కాని భర్త లేని స్త్రీలు పూజలు చేయకూడదని ఎక్కడా లేదు. కాబట్టి ఎప్పుడు కూడా పూర్వ సుహాసినీలను అంటే భర్త లేనటువంటి స్త్రీలను గంగాదేవి స్వరూపంగా గౌరవించాలి. కాబట్టి మీరు కూడా పూర్వ సుహాసినీలను ఏ వ్రతం చేసుకున్నా, ఏ పూజ చేసుకున్నా, పెళ్లిళ్లకైనా నిరభ్యంతరముగా పిలిచి వాళ్లకు పసుపు కుంకుమ ఇవ్వండి, పూలు ఇవ్వండి, తాంబూలం కూడా ఇవ్వండి, చక్కగా వాళ్ల పాదాలకి నమస్కారం చేయండి. ఇలా చేస్తే తప్పకుండా మీకు లలిత అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే లక్ష్మి, సరస్వతి, సకల దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఇది సత్యం. ఈ మాటలు మేము చెబుతున్నవి కావు, మన పూర్వీకులు ఆనాడే చెప్పి ఉన్నారు. కాబట్టి భర్త లేనటువంటి వాళ్లను అవమానించినట్లయితే మనం జీవితంలో ఎన్నో కష్టాలు పడవలసి వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఆడవాళ్లు ఆడవాళ్లకే శత్రువులు. వాళ్లే భర్త లేనటువంటి స్త్రీలను చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. రేపు ఇదే పరిస్థితి ఇలా మాట్లాడినటువంటి వాళ్లకు కూడా రావచ్చేమో. రేపు మనమంతా మరణించవచ్చు. ఈ భూమి మీద ఎవ్వరూ శాశ్వతం కాదు. ఎప్పుడో ఒకప్పుడు మరణించి తీరాల్సిందే. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా పూర్వ సుహాసినీల మనసుని నొప్పించకూడదు. వాళ్ళని అమ్మవారి స్వరూపంగా మనము గౌరవించి పూజించాలని పెద్దలు మనకు ఎప్పుడో చెప్పి ఉన్నారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.